అందరికీ ముందుగా బాల్యమిత్రులందరికీ ప్రేమభావంతో నమస్కారం తెలియజేసుకుంటూ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అందరూ మా మిత్రులు నిండు నూరేళ్ళు కుటుంబంతో ఆరోగ్యంతో ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అన్ అందులో భాగంగా మనం కూడా అందరం మా క్లాస్మేట్స్ అందరూ అందరూ బాగుండాలని కోరుకుంటూ, ఒక మిత్రుడు ఉండే అందరం పోయినసారి ఇట్లనే ఎంజాయ్ చేసినాం, రాలేదు లేడు కాబట్టి ఆయనకు అందరం కూడా నివాళులు అర్పించినాం. మరొక్కసారి వాళ్ళ కుటుంబము ఆయుర ఆరోగ్యాలతోటి వాళ్ళ జీవితకాలం దేవుడు వాళ్ళని చల్లగా చూడాలని కోరుకుంటూ మరొక్కసారి ఆయనకు చెంగల్ శ్రీనివాస్ గారికి శ్రద్ధాంజలి నివాళులు అర్పిస్తూ, ఇంకోటి ఎప్పుడున్నా కూడా ఈ టీమును తయారు చేయడానికి కొందరు మిత్రులు చాలా కష్టపడ్డారు. వారికి Bibinagar eighty one eighty two batch మేము ఉన్న వాళ్ళ నలుగురు నలుగురు తయారయ్యి నలభై ఐదు మందిని తయారు చేసినందుకు వారికి ముందుగా మన దేవేందర్ రెడ్డి గారికి, ఆంజనేయులు గారికి, బాలయ్య గారికి, మన సురేందర్ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా జ్యోతి గారికి, ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ అందరి పేర్లు చెప్పడానికి పోకపోవచ్చు సారీ, కానీ అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈయన నేను వచ్చినాను, మా ఫ్యామిలీని తీసుకొచ్చేది ఉండే, అందరికి చెప్తున్నా కంపల్సరీ మా ఫ్యామిలీని నెక్స్ట్ టైం కూడా అందరినీ తీసుకొని వద్దాం అనుకున్నా, రాలేకపోయినాం. ఏదేమన్నా అయినా మనం ఈ ఏజ్లో మనం సాధించేది ఏం లేదు, ప్రేమ తప్ప. ఆ ప్రేమ పంచుకోవాలని చెప్పేసి అందరి దగ్గర మనం ఒక ఏజ్ అయిపోయింది కాబట్టి మన అక్కజెల్లన్లు వస్తే కూడా మనకు ప్రేమతోటి ఒక తోడబుట్టిన అక్కజెల్లన్ల లాగా ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రేమతోటి ఇలా చేసినందుకు, ఎంజాయ్ చేసినందుకు వాళ్ళకి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఏదేమన్నా అయినా ఎనీ టైం నేను ఏమున్నా కూడా కంపల్సరీ రానికి ప్రయత్నం చేస్తాను. నేను అనివార్యం వల్ల రాలేకపోతాను తప్ప ఖచ్చితంగా వస్తా. మీలో ఒకనిగా ఎప్పుడు నేను కలిసి ఉంటానని, మీ అందరి ఆశీర్వాదం నాకు ఉండాలని, ఎప్పుడు మీలో మీలోగా ఉండాలని కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం తీసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you.
Eighty two batch tenth class Z P H S Bibinagar. ఏడు సంవత్సరాల కింద క్రితం అందరం కలిసి పేరు పేరున అడ్రస్ తీసుకొని అందరం కలిసి ఒక ప్రోగ్రాం చేసుకున్నాం. ఏడు సంవత్సరాల తర్వాత ప్రతి ఇయర్ అందరం గెట్ టుగెదర్గా అందరం కలుసుకొని ఇటువంటి కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమం ఆట పాటలతోటి మేము ఎంజాయ్ చేస్తాం. అదే కాకుండా ప్రతి ఇంట్లో ఎవరి ఫంక్షన్ అయినా అందరం కలుస్తున్నాం. నేనైతే వాకింగ్ ఫ్రెండ్స్ పదిహేను మంది ఉంటారు, టెన్త్ బ్యాచ్ ఒక పదిహేను పదిహేను మంది ఉంటారు. మరియు మళ్ళా మా ఇంటి చుట్టూ మూడు ఫ్రెండ్స్, మళ్ళా మా చుట్టూ ఉన్న బంధువులు, దగ్గర బంధువులు పిలుచుకొని నేను ఫంక్షన్ చేసుకుంటా, మంచిగా జరిగిపోతుంది నాకు. ఈ విధంగానే అందరం కలిసి ఉందాం. రేపటి తరానికి మన యొక్క ఆదర్శాలు ముందుకు తీసుకుపోదాం. మనం పెద్దల నాయనమ్మ అమ్మమ్మ నాయనమ్మ అమ్మమ్మ తాత సంరక్షణలో మనం వెలిగినాం. మనం ఏదైనా తప్పు చేస్తుంటే వేరే వాళ్ళ పేరు పెట్టి తిట్టేది, అమ్మో అది అట్లా చేస్తుందో ఆడు అట్లా చేస్తున్నా తిట్టేది మనం గమనించుకునేది, అమ్మో మననే తిడుతురేమో మన పెద్ద మనుషులని. ఇప్పుడు పిల్లలు ఏం లేదు, ఇద్దరు ఒక్కొక్క ఒకడు కాక ఇద్దరు పిల్లలు అయ్యారు. ఏమన్నంటే వాడు ఉరి వేసుకుంటాడో, ఏమన్నంటే వాడు మందు తాగుతాడో, ఏమనంటే ఆత్మహత్య చేసుకుంటాడో భయపడి మనం ఏమంటలేము. అందరము మనం రేపు ఆదర్శంగా ఉండడానికి.
Nineteen eighty one eighty two tenth class batch. మేము పదహారు సంవత్సరం ఏటంలో ఏకమైనాము. ఇప్పటికీ మేము ఒక స్పెషల్గా ఈ రోజు జరుపుకుపోయే కార్యక్రమము. ఎందుకంటే పదహారు ఏళ్ళ జ- సమ్మేళనాన్ని మేము అరవై సంవత్సరాల వరకు ఇలానే మా జర్నీని ఆ, సాగించుకుంటూ వచ్చినాము. ఆ, మిత్రులారా, కాలం మారింది, ప్రపంచం మారింది, కానీ మన స్నేహం మాత్రం ఎప్పటికీ మారదు. ఈ ప్రేమ ఇలానే ఇప్పటికీ ఎప్పటికీ మనం నడుచుకుందాము, చేసుకుందాము. కాబట్టి పేరు పేరున అందరికి ధన్యవాదాలు.